రీసెంట్ గా biggboss nine లో చూసుకుంటే సెలబ్రిటీస్ కన్నా కామనర్స్ ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. డైరెక్ట్ గా హోస్ట్ nagarjuna అంటే భయం లేకుండా అక్కినేని nagarjuna గారి ముందే కాలు మీద కాలేసుకుని కూర్చుంటూ ఉన్నారు. అది అక్కడ అలా సీట్లు సరిపోవట్లేదని అడ్జస్ట్ అవుతున్నారని కాదు, అక్కడ సెలబ్రిటీలు బాగానే కూర్చుంటే ఈ కామనర్స్ మాత్రం కాలు మీద కాలేసుకుని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉన్నారు. మాస్క్ మ్యాన్ ప్రియా శెట్టి, పవన్ కళ్యాణ్ ఇలా చెప్పుకుంటూ పోతే biggboss హౌస్ లోకి వెళ్ళిన ప్రతి ఒక్క కామనర్ కూడా సెలబ్రిటీ కన్నా ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. nagarjuna గారి ముందు మాట్లాడడానికే భయపడుతూ ఉంటారు సెలబ్రిటీస్. అలాంటిది కామనర్ గా biggboss హౌస్ లోకి వెళ్లి nagarjuna అంటే భయం లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు. రీసెంట్ గా ఈ విషయంపై శివాజీ గారు ఘాటుగా రియాక్ట్ అయ్యారు. అసలు మీ ముందు ఇలా కూర్చుంటే ఎలా ఉంటుందంటూ కాలు మీద కాలేసుకుని కూర్చుంటూ biggbossbuzz లో ప్రియా శెట్టికి రఫ్ అండ్ రైట్ ఇచ్చేశారు శివాజీ. అసలు అక్కడ హోస్ట్ అంటే మీకు భయం లేకుండా, మినిమం రెస్పెక్ట్ లేకుండా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉన్నారు. అక్కడ ప్రవర్తిస్తుంది ఒక్కరు కాదు, మొత్తం అక్కడ ఉన్నవారు ముగ్గురు కూడా కామనర్సే. అలా అని ఒక ఎపిసోడే కాదు, ప్రతి సండే సాటర్డే కూడా ఇలానే ప్రవర్తిస్తూ కూర్చుంటూ ఉన్నారు. సెలబ్రిటీస్ సైతం భయపడుతూ ఉంటారు nagarjuna గారంటే. ఎందుకంటే అక్కడ ఉన్నది nagarjuna ఇంకెవరు అనేది కాదు. అక్కడ ఒక పెద్ద మనిషిగా హోస్ట్ ఉన్నారంటే అతనికి గౌరవం ఇవ్వాలి. కానీ వీళ్ళు గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉన్నారు. అక్కడ nagarjuna గారు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ వీళ్ళు కాలు మీద కాలేసుకుంటూ వీళ్ళేదో పెద్ద తోపుల్లా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పటికీ biggboss స్టార్ట్ అయిన నాలుగు వారాలు గడుస్తూ ఉంది. ప్రతి వారం కూడా కామనర్స్ ఇలానే కూర్చుంటూ ఉన్నారు. మొదట్లో కూర్చున్నప్పుడు అక్కడ సీట్లు సరిపోలేదు, అందుకే అలా కూర్చున్నారంటూ కవర్ చేసుకుంటూ వచ్చారు ఆడియన్స్. కానీ ప్రతి వారం కూడా కామనర్స్ అలానే కాలు మీద కాలేసుకుని కూర్చుంటూ ఉన్నారు. రీసెంట్ గా biggbossbuzz లో ప్రియా శెట్టిపై శివాజీ గారు ఘాటుగా ఫైర్ అయ్యారు. ఈ విషయంపై ప్రత్యేకంగా ప్రోమో కూడా టెలికాస్ట్ అయింది. ఇప్పుడు ఆ ప్రోమో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మరి biggboss లో కామనర్స్ కాలు మీద కాలేసుకుని కూర్చోవడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching.